హలో అండి, మా వైపు అయితే రోజు వర్షం పడుతూనే ఉందండి. ఇంకా వర్షానికైతే మా గుమ్మం ముందే చూసారా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇంకా బంగ్లా పై నుండి వచ్చే నీళ్ళు అయితే ఇంకా పంపు ఇంకా చేలల్లో వేసే పంపులాగా పోస్తుందండి. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా కాలువలాగా చెరువులాగా పారుతుందండి. మా గుమ్మం ముందే ఇంకా చెరువు గట్టుకు వెళ్ళామా అన్నట్టుగా ఉన్నాయండి వాటర్ అయితే. ఇంకా వాటర్లో అయితే చక్కగా ఆడుకుంటున్నాను. ఇంకా వర్షం పడుతూ ఉంటే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అన్నట్టుగా అయితే నేనైతే ఎంజాయ్ చేసేస్తున్నానండి. ఇంకా మరి మహాలక్ష్మి అవతారం అండి ఈరోజైతే నవరాత్రులలో మహాలక్ష్మి అవతారం. ఇంకా బతుకమ్మ అయితే ఆరవ రోజు ఇంకా అలిగిన బతుకమ్మ అని అయితే అంటారండి. వాతావరణం అంతా ఇలా కూల్ కూల్గా చల్ల చల్లగా ఉందండి. ఇంకా వెదర్ అయితే ఇంకా అందరికీ ఫీవర్స్ కూడా చాలా వస్తున్నాయండి. ఇంకా వైరల్ ఫీవర్లు అవన్నిటి నుండి అయితే అందరూ జాగ్రత్తగా ఉండాలండి. ఈరోజైతే చక్కగా ఇలా లక్ష్మీదేవిని అయితే పూజించుకొని అమ్మవారిని చక్కగా వేడుకున్నానండి. ఇంకా అమ్మ ఆశీస్సులు మన